నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని నందవరం రామానాయుడుపల్లి రాంపల్లి డీసీపల్లి కోనసముద్రం కాన్సాహెబ్ కండ్రిక భీమవరం గ్రామాలలో ఆత్మకూరు టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ముందుగా గ్రామస్తులు మహిళలు ఫకీర్లు ఆయనకి గజమాలలతో మంగళహారతులతో కంజరాలతో ఘన స్వాగతం పలికారు అనంతరం గ్రామాల్లో ర్యాలీగా వీధి వీధిలో ప్రచారాన్ని కొనసాగించారు ప్రచారంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ల్యాండ్ టైటిలింగ్ కు సంబంధించి నల్ల చట్టాన్ని తీసుకొచ్చారన్నారు రాష్ట్రంలో రైతులకు సంబంధించిన భూములు ఆస్తులు మీవి కావని ఒరిజినల్స్ అన్ని జగన్ దగ్గరే ఉన్నాయని మీరందరూ జరాక్స్ రైతులన్నారు కానీ జగన్ ఫోటోతో పట్టాధారు పాస్ పుస్తకాలు జగన్ వద్దనే ఉన్నాయన్నారు రాజ్యాంగం రెవెన్యూ చట్టం ప్రకారం పట్టాధారు పాస్ పుస్తకాలపై రాజముద్ర ఉండాలన్నారు మోసపూరిత చట్టాలతో రైతులు మోసపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఈ చట్టాన్ని అసెంబ్లీలో జనాలకు తెలియకుండానే మంత్రులచే ఆమోదింప చేశారన్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ చట్టం గురించి చెప్పమంటే ఎప్పుడో వచ్చిందని అంటున్నారని చెబుతున్నారన్నారు దొడ్డిదారిన ప్రమాదకరమైన ఈ చట్టాన్ని తీసుకొచ్చారని విమర్శించారు ఆనాడు జగన్ ఎన్నికల సమయంలో ఒక్క అవకాశం ఇవ్వమంటే ప్రజలిచ్చారని ఇప్పుడు ప్రమాదకరంగా మారాడని అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పుట్టం బ్రహ్మానందరెడ్డి ఎన్డీసీసీ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి తాళ్లూరి గిరిరాయుడు టీడీపీ అధ్యక్షులు ఆరికట్ల జనార్దన్ నాయుడు మాజీ సర్పంచ్ శాఖామూర్తి నారాయణ టీడీపీ సీనియర్ నాయకులు కోనంకి శ్రీనివాసులు నాయుడు పరిమి గోవిందయ్య కొప్పోలు రమణయ్య వెంకటేశ్వర్లు జయేంద్ర ప్రసాద్ గుర్రం తిరుపాలు నారాయణ రెడ్డి వెంగల్ రెడ్డి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు స్వానీ లే పాపం ఒక్కటే కదా గుద్దీని కాడి గుద్దినారు ఇప్పుడు గుద్దతున్నాడు ఆయన మనల్ని ఐదేళ్ళు గుద్దాడు ఐదో సంవత్సరం పూర్తిగా గుద్దేసి వెళ్ళిపోతున్నాడు ఇక మనం ఏం చేయాలి తల్లి చెప్పండి నేను మీకు చెప్తా ఉందా నేనేమి ఆషామాషికి చెప్పలేదు అవాస్తవాలు మేము ముందు చెప్పలేదు ఇదిగోండి చట్టం ఈ చట్టంలో ఉందంటే ఈ చట్టానికి సంబంధించిన ఒరిజినల్ పేపర్లన్నీ జగన్మోహన్ రెడ్డి కార్యాలయానికి పంపించమని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చేశాడు ఎవరు అమ్మినా కొనినా స్టాంప్ పేపర్లన్నీ ఒరిజినల్స్ నా దగ్గర ఉండాలి జరాక్స్ పేపర్లు మాత్రమే రైతుల దగ్గర ఉండాలి అన్నాడు అంటే ఇవాళ రైతుల బతుకులు జరాక్స్ పేపర్లు అయిపోయినాయి అన్నమాట ఈ విధమైన చట్టాలు నల్ల చట్టాలు తెచ్చాడు ఇక పాస్ పుస్తకాల్లో మన ఆస్తి హక్కు ఎలా ఉంటుంది అనేదానికి ఇవాళ మనకి ఇప్పటి వరకు ఇచ్చిన పాస్ పుస్తకాలు ఇట్టుంటాయి ఇంతైనా మీ పాస్ పుస్తకాలు ఉండేది మీ అందరి దగ్గర పాస్ పుస్తకాలు ఉన్నాయి కదా మీ భూములకు సంబంధించి ప్రభుత్వం రాజముద్ర వేసి ఈ రాజముద్రతో ఇచ్చినటువంటి పాస్బుక్ మీ దగ్గర ఉంది దీన్ని మనం తాకట్టు పెట్టుకోవచ్చు బ్యాంకులో పెట్టి అప్పు తెచ్చుకోవచ్చు తిరిగి అప్పు చెల్లించి డబ్బు తీసుకోవచ్చు మళ్ళీ మన భూములు మనం ఏమనిపించుకోవచ్చు కానీ ఇవాళ మీకు ఇవ్వబోయే సర్వే అయిపోయింది మీకు ఇవ్వబోయే పాస్ పుస్తకం ఎట్లా ఉంటుంది దీని మీద రాజ ముద్ర లేదు తండ్రి జగన్మోహన్ రెడ్డి ముద్ర ఉంది ఆయన ముఖార విందాన్ని బాగా చూడండి ఇదే పాస్ పుస్తకం ఈ పాస్ పుస్తకం ఆయనకు వచ్చిన తర్వాత ఏ రోజైనా ఆ ఆస్తిని ఆయన పేరుతో మార్చుకోవచ్చు ఎంఆర్ఓ కాడికి పోయి ఇది నాకు ఇచ్చిన పాస్ పుస్తకం నా ఫోటోతో ఉంది పేరు తప్పు పడదయా మీ ఆఫీసులో ఇది రామారెడ్డి గారి పేరులో ఉంది దీన్ని రా నా పేరుతో మార్చండి జగన్మోహన్ రెడ్డితో అంటే ఎంఆర్ఓ రాసేస్తాడు ఎందుకంటే పైన ఆయన బొమ్మ ఉంది మన బొమ్మ లేదు కాబట్టి ఆలోచన చేయండి ఇది తేడా ఇది తేడా ఈ తేడాతో ఉన్న పాస్ పుస్తకాలు ఇవాళ మీకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ విధమైనటువంటి దగ మోసం ఇవన్నీ కూడా ఈరోజు మన భూముల మీద మన ఆస్తుల మీద మన ముందు తరాల బిడ్డల ఆస్తుల హక్కుల మీద ఇవాళ మనకు అధికారం లేకుండా కొత్త చట్టాన్ని తెచ్చినటువంటి ప్రభుత్వం మనల్ని దోచుకుంటున్నటువంటి ప్రభుత్వం నాయకుడు ఈ జగన్మోహన్ రెడ్డి కాబట్టి నేను మీ అందరినీ అప్రమత్తం చేస్తున్నా నేను చెప్పిన చట్టం